కడుక్కున్నావా ముఖం? అట్లా తడుచుకుంటారా? ఇక్కడ తడుచుకో.
ఎవరేశారు? మీరే మాడుకుంటున్నారు.
మంచి సల్య గిలి
బలి
భలే జాబిల్లి. ఇట్రా ఇట్రా.
చలి పుడుతుంది నాన్న.
పడుకోపో ఇంట్లోకి వెళ్ళి. రైట్ రా హోటల్ కాడికి. మిల్కీ బాబాయ్, ఏ మిల్కీ బాబాయ్, అమ్మా ఎందుకు? అబ్బో ఏంది అలా మంచు చినుకులు పడుతున్నాయి పైనుంచి.
వర్షం వచ్చి వాడు తడిసిపోతాం అనుకుంటా.
తడిసిపోతామంటావా? నిజంగానా?
నిజం, తడిసిపోతాం నన్ను కొట్టు.
అబ్బో మంచు ఎక్కువగానే ఉంది ఇలా. హోటల్ తెద్దాంపా. ఎవరు వెళ్తారు హోటల్ కాడ? ఫాస్ట్. హోటల్ తీయాలిగా. ఇదండి మొన్న కోసాం కదా తోటకూర, అయినా ఇంకో రోజుకి వచ్చేలా ఉంది. చూసారు కదా. మనకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, కరివేపాకను టమాటా పెట్టచ్చు కదా అని. కరివేపాకు అయితే ఇదిగో ఉంది ఆల్రెడీ, కాకపోతే ఇదే గ్రో అవ్వట్లే పెద్దగా, రీజన్ ఏందో మనకు తెలియదు. టమాటా అయితే పెడదాం. మనోడు ఎట్టున్నాడు చూసేద్దాం కామన్గా. Hey bro, how are you man? అదిగో చూడండి, పెద్దవాడు అవుతున్నాడు, దినదిన అభివృద్ధి అన్నట్టు. ఇక ఇటు సంగతి అయితే ఆకులు మాత్రం చాటంత అయినాయి, కానీ ఈ ఎప్పుడు వస్తాయో ఏం చేస్తాయో మనకైతే తెలియదు.
అది ఇట్లా ఉంది ఇంత పొద్దునే మన తోట పరిస్థితి. నీళ్ళైతే నిన్న 2 సార్లు పెట్టాను ఫుల్గా. తడి కూడా అమ్మా వస్తున్నా. గోంగూర నాకు తెలిసి మ్యాక్సిమం వారం పట్టిద్దేమో. ఆకు చూసారా పెద్దగా అయినా అయింది. అంటే మొత్తం రాలేదులేండి, ఇట్లా ఇదంతా చిన్నగానే ఉంది, ఇక్కడ మాత్రం వచ్చిందనమాట. ఇక్కడ నేల మంచిగా ఉందో మరి దీనికి ఏమైందో ఇక్కడే వచ్చింది. అమ్మా ఆ బ్రష్ మిల్కీ బాబా ఇది అయ్యాను. ఇది ఇక్కడ సితార తిక్కలు తిక్కలు తగిలింది చూసారా, ఆడ కూడా వచ్చింది గోంగూర. అమ్మా
ఒక రాయి తీసేసాం, రాయి నాకు రాదు.
ఒక రాయి ఎందుకు తీసా? కాళ్ళు మీద పడతలే.
నేను పొద్దున్నే ఇల్లు వెళ్తున్నా, ఒక రాయి తీసేసి
కర్ర మీద రాయి తీసావా? ఓకే,
మూడు తీలా మూడు రాదు.
మూడు రాదా?
ఇటు పక్కన ఏం రావట్లా,
అటు పక్క రాయా?
రావట్లా.
ఎందుకు రాదు? లేపు, ఎటు చెయ్యి, రాయి కింద చెయ్యి, లేపు లేపు లేపు, లేపగలవు నువ్వు, లేపగలవు. నెట్టు అది
తాడు ఉడిపోతున్నానా?
నువ్వు సాధించగలవు. తాడు ఇంకో తాడు కట్టే అమ్మడా. ఎందుకో
వేరే తాడు కట్టా.
తిప్పు గిరగిరా తిప్పు.
నువ్వు తిప్పు,
నేను తిప్పను, నువ్వే తిప్పు.
నువ్వు చేత తిప్పు,
తిప్పుతా.
నేను తిప్పు.
ఇదండి నిన్న పెళ్ళికి వెళ్ళాము. ఎక్కడికి? లంకమాలిపల్లి, మన సురేష్ వాళ్ళూరు. చాలాసేపు భోజనం లేట్ అయితే ఆడే కూర్చున్నాం అనమాట వాళ్ళ ఇంటి దగ్గర. అయితే
పట్టండా భోజనాలు అన్నావు,
పొట్ట నిండా భోజనాలు తిన్నావు, తిన్నా మరి
భోజనాలు తిని మూడేసి లేదొచ్చు
3 ఐస్ క్రీమ్లు తినొచ్చా. పట్టుకో అటు వెళ్ళి తిప్పు, అటు అటు అటు. అయితే అక్కడ ఎదురుగా కనపడుతుంది, అంటే సురేష్ వాళ్ళకి జ్యువెలరీ షాప్ ఉందన్నమాట. ఆ జ్యువెలరీ షాప్లో వేసుకున్న ఆల్రెడీ పెట్టి అది ఒకటి ఉంటే ఒక ఏళ్ళకి ఊరకట్ట వేసుకున్నా. ముక్తికా వచ్చి మామ నాకు నాకు అంటే ముక్తికా కూడా ఒక ఏళ్ళకి వేసా. తిప్పు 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 తిప్పు
చెప్తుంటే నువ్వు చెప్తలేదుగా.
తిప్పమ్మా.
నాన్న నాకు బైక్ రాదు. ఇంకా
ఏందమ్మా ఇడ్లీయా? ఒక్క 10 నిమిషాలు లేట్ ఉందమ్మా, ఆగుతావా? 10 నిమిషాలు ఆగుతావా?
ఇడ్లీ తేవాలి. పద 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 పద.
అంతలోకి మన వాటిలో ఇచ్చుకున్నా.
హోటల్లో సౌందా ఇచ్చుకుందామా? సౌదా ఇచ్చాం కదా హోటల్ని ఇప్పుడు. సౌదా.
కాలు పుడుతున్నాను.
నీ కాలు ఎందుకు నొప్పి పుడుతుంది?
ముందు ఎత్తే సరిపోయింది. కట్టున్నానా?
ఆ లైట్లు కట్టేద్దాం, మంచు తుఫాన్ వచ్చినట్టుంది.
నానా భయం వేస్తుంది నాన్న.
ఎందుకు ఎందుకు భయం? హలో గుండు, భయం ఎందుకు? పద పద, జనం వస్తున్నారు పా, టిఫిన్కి వస్తున్నారు పా. అన్సి నేను వెళ్ళేటప్పుడు కూడా ఆడే ఉండవు అమ్మా? వెళ్ళేటప్పుడు ఆడే ఉండవు, వచ్చేటప్పుడు ఆడే ఉండవా?
మట్లో ఆకులు ఉండిద్ది.
మట్టిలో ఆకులు ఉండయా? ఆంటీ ఆంటీ అయిందా? అంటే ఆ అమ్మాయి వచ్చి టిఫిన్ ఉందా అని చెప్పి నిన్న అట్టగా అనేది, అందుకని నేను అన్నా ఇడ్లీ కోసం వచ్చి తిరిగి వెళ్ళింది
నీ క్యాంటీన్ కాదుగా నేను.
ఆవిడ అన్నది, నేను చెబుతున్నా.
ఆవిడ నువ్వేమన్నా అసలు.
అవును, ట్రాన్స్లేట్ చేసేది తెలుగు టు తెలుగు.
అయిందా?
ఉంది అంకులు, అవుతుంది.
ఆంటీ
ఇడ్లీ ఉడుకుతుంది అంకుల్, ఆగండి కాసేపు.
సరే ఆంటీ.
నాన్న పేరు పట్టుకున్నారా?
అమ్మా
పేరు పట్టుకున్నారు బిల్లు.
Aunty uncle.
ఇది పట్టుకున్నాను.
చూడు చూడు నాన్న, ఉడుకుని.
అదిగో పిండి పిండిగానే ఉంది, ఆడ ఉడికింది. తింటావా పిండి ఇడ్లీ?
మన ఇద్దరు మగోళ్ళు, వాళ్ళ ముగ్గురు ఆడపిల్ల.
నువ్వు మగ పిల్లడువా?
మన ఇద్దరు మేము మగోళ్ళు.
ఆడపిల్లలు,
ఆడపిల్లలు.
చిన్నపిల్లలు.
ఆడపిల్ల
పట్టు పట్టు టైం అవుతుంది.
నేను మగోణ్ణి, మగోణ్ణి నేను.
ఇట్రా ఏదో వీడియోలో కాక నీ మగోడిని రా అంటాడు ఇప్పుడు పొడ్డోడు ఒకడు. నువ్వు మగోడు అయితే మొహం కడుక్కొచ్చుకో పెళ్ళి. ఏమంటుంది? ఏమంటుంది? ఇట్రా ఇట్రా, ముందుకురా. ముందుకు వస్తేనే వెళ్తావు, లేకపోతే లేదు. రా ముందుకురా, ముందుకెళ్ళు.
పాలకి వెళ్తానంటున్నా.
ఏంది?
పాలకి నేను వెళ్తానంటున్నా.
నువ్వే వెళ్తావు, నువ్వు కూడా వెళ్తావా?
నేను కూడా వెళ్తా.
అయితే వెళ్ళు, నువ్వు ఒక్కదాని వెళ్తే మాత్రం కుదరదు. వచ్చేటప్పుడు మాత్రం ఆ టూగులు అడుచుకుంటారా బాకండమ్మా. పిల్లల్ని పాలకెళ్ళమండి, సిరి వెళ్ళి కుర్చీలు వేస్తుంది చూడాడ. పాప మా అమ్మ ఇందాక కూడా వచ్చిందమ్మాయి. కానీ కానీ
మంచి మకాయన నువ్వు కూడా.
ఏందమ్మాయి లేవా?
వచ్చిందంట.
అమ్మమ్మ ఇప్పుడే వస్తుంది.
పోసి వస్తుంది కేంద్రంలో. రాత్రి కూడా లేవు పాలైతే. సరేలేండి, అడబెట్టండి పో.
సాయంత్రం
రెడీ అవ్వండి, రెడీ అవ్వండి స్కూల్కి. ఏందమ్మా నీకు
ఆకలి అవుతుంది.
ఎక్కడా?
పట్ల పట్ల
ఫేస్ వాష్ చేయండి ఫాస్ట్గా, మంచు ఎక్కువ అయిపోతుంది.
ఇంట్లో బాటిల్ ఉంది
మా బిన్నాలు పెట్టి మా పై మీద అయితే నేను తీసుకెళ్తా.
చాలా ఉన్న పిండి ఉంటే ఇవ్వ ఒక ప్లేటు.
అబ్బా
నువ్వే వేసుకుంటావు అనేసి.
ఓడిది అమ్మ ఓడిది.
చిక్కు పడితే అంతా తీసుకొని రెండు జల్లు వేసుకుంటా పిల్ల.
అవునా,
షల్లి అకౌంట్ కూడా.
2 జడలు నువ్వు వేసుకున్నావా? రా బాయ్, చలో అట్లు పిండి తీసుకో జాగ్రత్తగా, స్లోలీ స్లోలీ. నీ దూకుడు ఆగేటట్లేదు కానీ ఒక్కసారి ముందుకు దూకావనుకో ఏంది రే జాగ్రత్తగా కనపడాలి నాకు. ఆడ కనపడతాడంట రేడు. బాబో దూసుకెళ్తున్నాడు మావాడు. అబ్బో 7:45 అయిందండి టైం రోజు. కానీ మంచి చూసారుగా, తెల్లారినట్టే ఉంది.
బాయ్. ఎప్పుడు తెచ్చా నీళ్ళు?
తొందరగా నిన్న తొందరగా ఫ్రెష్ అయ్యిరా ఫాస్ట్గా. ఎవర్రా పొద్దున్న గోర్ఖ వచ్చాడు అనుకుంటున్నానా? ఇట్రా ఇది తీసుకెళ్ళు. అబ్బో లైట్లు ఆపేలేదా? చూడవా? 9 గంటలకే ఆకలి అయింది ఆ రకంగా నీకు. 12 గంటలు అదేనోగా. ఓరే ఇది అయిపోయిందిరా. 9 గంటల అబ్బా అటుకు బొక్క పడింది. 9 గంటలకైతే పిండి అయిపోయిందండి మొత్తం. Hotel closing time. అందరికీ ఏమో ఓపెన్ టైం అయితే మనకేం క్లోజింగ్ టైం ఇది. దీన్ని రకరకాలుగా మడద్దాం. ఇది మనకే.
ఓ చేసి
చట్నీ అమ్మాయి
అన్న అదేంటిది చెప్పు అన్నదిగో పిచ్చుకో.
అదేందో ఒక రకమైన పెట్టరా ఝాన్సీ? ఏం పెట్టండి ఇది?
గుడ్లు కోప
గుడ్ల గోబ కాదు, ఏందో తేనె కాదు, పెట్ట అది.
తేనె ఏం
ఏందో పిట్ట ఏంది
వెళ్ళి పిండి కలుపుకొచ్చుకుని
ఒకటి తీసుకో.
మాయ్ ఆకలి అవుతుందంటే నువ్వు తిని మళ్ళీ తింటావు. నీకు అట్టు కావాలా? ఈ మొక్క తిను. ఏందో ఒక అట్టు మిగిలింది లాస్ట్కి. దాంట్లో చట్నీ అయ్యి
చెప్పండి, చెప్పరానా?
ఇడ్లీ ఒకటి ఉండాలిగా ఇయ్యి.
చెప్పరానా?
మా ఏం న్యూస్ ఏం రాయాలా? స్కూల్లో న్యూస్ రాసుకెళ్ళాలా? ఏముండ ఏం న్యూస్ ఏడా? ఉపాధికి హైలెస్సా
అయ్యల్దే
ఇయ్యాలదా? మరి ఇవాళ న్యూస్ పేపర్ లేదు కమ్మా మనకి.
సార్ టీవీలో చూసి రేపన్నాడు.
టీవీ పెట్టుకుని న్యూస్ ఛానల్ పెట్టుకుని అందులో ఏదో ఒకటి చెప్తారు రాయిపో.
వెళ్ళిపో. అంట ఈటీవీ హెడ్ లైన్స్ వస్తాయి, అవి రాసుకో వెళ్ళి. మంచి సరిపోయిందమ్మా,
వేడి వేడి అట్టు ఇప్పుడు వేసింది కదా ఇది. అరే ఇది వేడిగా ఉంది ఝాన్సీ, ఇది ఎప్పుడు ఇందాక వేసింది చల్లగా ఉంది. మొక్క తిందాం. అటున్నట్టు
అట్లా ఉంది.
అదేంది అట్టు ఇడ్లీ లాగుంది.
కావాలా?
తిను. చూడండి చట్నీ కొంచెం అక్కడక్కడ కనపడుతుంది కదా మీకు. ఈ రెండు ప్లేట్లు ఎందుకు వేచి చూస్తున్నాయి తెలుసా? ఇదిగమ్మా
ఏందమ్మాయి
అట్లు పిండి అయిపోయింది కదండి. మాకేమో ఆకలి తెరలా. నేనన్నా ఒక కట్టే తిన్నా, ఆవిడ అట్టున్నారన్న ఒక ఇడ్లీ తింది, నేను ఒక కట్టు ఒక ఇడ్లీ తిన్నా, నాకంటే అరముక్క ఎక్కువే. అందుకని చెప్పి ఇంటికాడ పిండి ఉంది కదా, మిల్కీ చేత పిండి తెచ్చేదానికి పంపించేవాడిని. చెరో కట్టు వేసుకుని తినాలి, అంతేనా? Thanks bro.
కొంచెం అన్న దాంట్లో ఉంది చూస్తే.
అబ్బో చాక ఎక్కువ పోతుంది.
అంతే చెప్పి.
పని చేశాను కదండి మొన్న, పని చేసిన 2 కూళ్ళు అయితే వచ్చినాయి. రోజుకి వచ్చి 250 రూపాయలు అనమాట. ఇది 2 రోజుల కూలి ఇప్పుడే వచ్చింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకో విషయం చెప్పాలండి, మా అమ్మ మా నాన్న వచ్చారు. అది నేను నా వీడియోలో అయితే చెబుతాను మీకు. ఇది అంటారు కదా చిన్న Surprise లాగా అనమాట, చిన్న మాట అయితే చెప్పాను. ఇది చాలా అంటే చాలా ఆదుకోండి. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
కడుపులో కాడ ధైర్యం రావాలంటే ఇది తినాలి. నువ్వే రావట్లే ఇది.
నాకు పోతావేంది, ఎన్ని తీయాలిగా
మాకు మొదలైందండి, ఎండాకాలం వచ్చింది కదా. ఇదిగో మన ఇంటి ముందు నుంచే ట్రాక్టర్లు వస్తాయి. ఇక అక్కడ నుంచి అక్కడ ఎక్కిటి వస్తాయి, తెలుసు కదా మీకు. అది వస్తుంది చూడండి. తీ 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 ఫాస్ట్.
అయితే
ఎట్రా ఇది? సరిపోదులే. తీ, ఇవి కూడా తీసే, ఇంకెందుకు. ఈ ఉట్టి టాటర్లు అయితే ఇబ్బంది లేదు ఝాన్సీ, గడ్డి టాటర్లు వస్తాయి ముందు ముందు, ఎంత వేసుకొస్తాయి ఇక. అయ్యా మన అట్టు అట్టు వేసినోడు ఎవడో thanks అయ్యా నీకు. తెలియని ఆకలే.
ఒక్కట్టుతో ఆకలి తీరలేదు, ఒకట్టు లేకపోవటం వల్ల, ఒక్కట్టు తినడం వల్ల ఆకలి తీరిపోయి ఎక్కువగా అయిపోయింది.
నువ్వు చెప్పింది రెండు ఒకటే, రెండు ఒకటే.
కాదు.
ఒకటి తిన్నా ఆకలి తీరింది, అటు తినపోతే ఆకలి అయ్యేది.
ఆహా.
అదే కదా నువ్వు చెప్పింది, రెండు ఒకటే కదా. ఏమైనా త్రివిక్రమం అనుకున్నావా ఏంది? ఆ రకంగా మైండ్ పోయేటట్టు డైలాగ్ రాయడానికి. ఇదిగోండి చూశారు కదా, పెద్దోడు వచ్చేసాడు.
ఇవాళ అసలు అల్లాడిచ్చింది మనసు మామూలుగా బట్టలేదు ఇవాళ.
అది కాదు, మంచు ఫుల్గా పట్టింది, అది మంచు ఇంకా పోలేదు. పైన సూర్యుడు ఇప్పుడే జస్ట్ ఎంటర్ అయ్యాడు. అట్లుంది అయితే.
నీకు వందనాలయ్యా,
ఎందుకు ఎందుకు
కట్టేసి ఆకలి తీర్చినందుకు. అట్లాగే నీ చల్లని చేతితో కాస్త మంచినీళ్ళు ఇస్తే చేయగలుగుకుంటా తాగి.
నా చెయ్యి అంత చల్లగా లేదే.
ఇక తడుపుకున్నావా?
ఇది బాటిలే వాడుతున్నానండి. ఇంకొక కొన్ని రోజులు పోతే, కొన్ని రోజులు అంటే 2-3 రోజుల్లో ఈ బాటిల్ అయితే పెద్ద కనిపించవు మనకి. ఎందుకంటే మన హోటల్కి అయితే గిఫ్ట్ వచ్చింది, అది మీకు చూపిస్తా.
అవును, ఇంకా రివీల్ చేయలేదులేండి, చేసి చూపిస్తాము.
<laughs> 2-3 గిఫ్ట్లు ఉన్నాయి, మొత్తం ఒక వీడియోలో అయితే చూపిస్తాం. అందుకనే మన ప్రస్తుతానికి ఈ బాటిల్లో వాడుతున్నాం, చూస్తారు ఏందనేది అది. అట్లా జరిగిందండి ఉదయం నుంచి ఇప్పుడు దాకా చేసిన పనులు అయితే అయ్యి. ఇది ఒక డైలీ డే వ్లాగ్ అనమాట. డైలీ వ్లాగ్ తీయండి అంటున్నారు. ఇది మార్నింగ్ వ్లాగ్ యాక్చువల్లీ. ఇది ఇక్కడ నుంచి ఏమైనా జరిగేది వ్లాగ్ ఉంటే ఝాన్సీ ఛానల్ అయితే వచ్చింది, చూడండి. ఎవడాడు గోపి కూడానా ఆడే మా ఫ్రెండ్ అండి, క్లాస్మేట్, ఆటో దోస్తులు. ఇక అయితే మా సిరి ఏం న్యూస్ రాసుకెళ్ళిందో తెలీదు, ఆడికెళ్ళి నాకు న్యూసెన్స్ అయిద్దేమో అది. ఇంకా ఏంటి ఝాన్సీ,
ఇక అంతే ఇక. అంటే మా అమ్మోళ్ళు
మిమ్మోళ్ళు అన్నావు, ఏం స్పెషల్? నువ్వు వంగున్నావు అనుకో బాగా కనపడతావు ఇట్ట. కూర్చోవద్దు, వంగు.
నేను అట్ట వంగలేను అప్పుడు
పొట్ట కనపడుతుంది. లేకు అమ్మయ్య, పైకి లే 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 తల్లిగా లే.
ఉండదే కది రాని కూడా చేసుకో.
వంగు.
అంటే మా అన్నయ్య ఉన్నాడు కదండి, మా పెద్దమ్మోళ్ళు అక్కడికి వెళ్ళారు రాత్రి, అమ్మోళ్ళు ఇంకా రాలేదు. వచ్చిన కాడ నుంచి చూపిస్తాను అనమాట. అంటే కొంచెం అలిగాను కదా, బెట్టు చేశానులేండి. మళ్ళీ దీన్ని వేరేగా అయితే ఎవరు అనుకోమాకండి, ఎవరైనా సహజంగా అలుగుతారు కదా, నేను కూడా అలానే అలిగా. కాకపోతే నేను అనే మాట వాళ్ళకి బాధ వేసింది, అందువల్ల మా ఫ్యామిలీ అంతా మమ్మల్ని క్షమించాలని కోరుకుంటున్నాను. ఎవరు బాధపడద్దు, మీరు బాధపడితే మళ్ళీ నేను కూడా బాధపడాల్సి వచ్చింది. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇది లైక్.
బాయ్.